Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ, ఆస్తిక మహాశయులకు ctv ప్రసారాలతో నమస్తే. వైభవోపేతమైనటువంటి వెంకటేశ్వర సేవ కార్యక్రమానికి మీకందరికీ పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో మనము ఆ స్వామివారికి సంబంధించిన అనేక రకాలైనటువంటి లీలలను శ్రీహరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి వారి స్వీయ లీలలను మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇక ఈ క్రమంలో మరొక లీల ఆ అమ్మని అడిగి తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చూస్తూనే లైక్ చేయవలసిందిగా మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
ఆపద మొక్కుల వాడికి మీకు చాలా దగ్గర సామీప్యం అనేది ఉంది. ఎందుకనంటే మీ స్వచ్ఛమైన భక్తే దానికి ఒక నిదర్శనం రూపం. అయితే మీకున్న మరొక కళ్ళు చెమర్చే అనుభవం ఏమైనా ఉందా? ఒకసారి మాతో షేర్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
మహద్భాగ్యం, ఎందుకంటే చాలా అనుభవాలు ఉన్నాయి, ఒకటా రెండా.
అదే
ఈరోజు నేను ఇలా జీవించి ఉన్నానంటే కూడా ఆయనే కారణం, ఇంకా అందులో ఇంకా డౌట్ ఏమీ లేదు. మన విశ్వవ్యాప్త అభిమానులకు, వీక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ కూడా మన ఛానల్ ప్రసారాల్లో అగ్రగణ్యమైనటువంటి ఆ జగదేకపతి సేవా కార్యక్రమానికి స్వాగతం అండి. ఇందులో నేను ఇప్పుడు మీకు ఇంకొక అయ్య తాలూకా విశేషం చెప్పబోతున్నా. మా అయ్య ఏడుకొండలవాడు. ఏడుకొండలవాడు ఎంత పెద్దవాడో మనందరికీ తెలిసిందే. కానీ బిడ్డ కష్టపడుతోంది అనేటప్పటికల్లా సాధారణమైన తండ్రిలాగా ఆరాటంతో వచ్చేస్తాడు ఎక్కడికైనా సరే. అట్లాగే స్తోమత లేని వాళ్ళైనా కూడాను పిల్లలు బాధపడుతున్నారంటే అప్పో సప్పో చేసైనా సరే ఏదో ఒక మాయా మంత్రమో చేసి బాగు చేసుకుంటారు కదా. అలాంటి సంఘటన నా జీవితంలో కూడా జరిగింది ఆ స్వామివారి దయతో. అది ఇప్పుడు ఆయన ఆజ్ఞతోనే మీకు నేను చెప్తున్నాను అనుకుంటున్నాను నేను. అందులో మీరు కూడా ఆశ్చర్యపోతారండి. ఎందుకంటే ఒకసారి నడకదారంబట ఎక్కడం జరిగిందండి. నేను కొండ ఎక్కడం జరిగింది. కొండ ఎక్కడం జరిగినప్పుడు ఆ రోజు నాకు అంతకు ముందు ఏంటంటే ఒక చిన్న ప్రమాదం ఒకటి జరిగింది కాలికి. కాలికి జరిగింది ప్రమాదం ఒకటి. ఇది ఎప్పటి మాట అంటే రెండు వేల సంవత్సరం. ఒక కాలు నొప్పి ఒకటి ప్రాప్తించింది. అంటే ఆ అడుగు నాకు కొంచెం కాలింది నాకు.
కాలి ఆ కాలు తాలూకా అడుగు చర్మం అంతా కూడా కాలి ఏదో ప్రాబ్లం అయింది నాకు. ఇప్పుడైతే సమంగా గుర్తులేవు వివరాలు, కానీ కాలుకి ఏదో ఇబ్బంది అయింది. దాని తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాత ఈ స్వామివారి కార్యక్రమానికి మేము తిరుమల బయలుదేరాం, నడకదారిలో బయలుదేరాం. అందులో కూడా ఏప్రిల్ మాసంలో బయలుదేరాం, ఉగాది అయిపోయిన తర్వాత. అప్పుడే కదా సెలవులు వస్తాయి. నేను కూడా పిల్లల్ని తీసుకుని ఒక కార్యక్రమం ఒకటి ఉందని చెప్పేసి బయలుదేరాం అనమాట. అది ఇంకా మొత్తం అప్పుడు చిన్నపిల్లలు ఎవరు లేరండి, అందరూ పెద్ద పిల్లలే. వెళ్ళాము. మా కొలీగ్స్ కూడా ఒక ఇద్దరు వచ్చారు, అందరం కలిసి వెళ్ళాం అనమాట. వెళ్ళిన దానికి నడకదారిలో చేరుకున్నాము. చేరుకుని అంతా కూడా ఫోటోలు తీసుకున్నాము, అన్నీ బాగానే ఉన్నాయి, ఇంక అందులో ఏమి నో స్పెషల్ అందులో. అయిపోయింది, చేరుకున్నాము. చేరుకునేటప్పటికీ నా కాళ్ళు అడుగు కూడా వెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను నేను. ఎందుకంటే అప్పటికి ముందర కాలుకి ప్రమాదం జరగడం ఒకటి, ఆ స్కిన్ ప్రాబ్లం రావడం, అంటే కాలు బొబ్బలెక్కిపోయి ఇదయింది. అప్పుడు ఏదో తొక్కేశానులేండి, అది తగ్గిపోయినప్పటికీ కూడా ఈ నాలుగు వేల మెట్లు ఐదు కిలోమీటర్లు నడిచేటప్పటికి నా పని అయిపోయింది. ఎందుకంటే చెప్పులు ఉండవు కదా, ఆ ఉన్నా నడవలేము అసలు, చెప్పులు ఉండవు, పైగా గరుకైన నేల, వేడి, వీటన్నింటితోటి నేను చేరుకునేసరికి నా వల్లే అందరికీ లేట్ అయిపోయిందండి. నెమ్మది నెమ్మదిగా ఎక్కువ హాల్ట్లు తీసుకుని వెళ్ళాను అనమాట. ఆ రోజు పొద్దుట తొమ్మిదిన్నరకి బయలుదేరిన వాళ్ళం సాయంత్రం ఏడు గంటలకు చేరుకున్నామమ్మా. చాలా లేటుగా చేరుకున్నాం. అంటే ఎన్ని హాల్ట్లు తీసుకున్నామో ఆలోచించు, అన్ని హాల్ట్లు తీసుకున్నాము, నడవలేను. కాలు ఏంటంటే ఇంతింత కుడతలు కట్టేసి బొబ్బలు ఎక్కిపోయింది రెండు కాళ్ళును. ఇంకా డౌటే లేదు. రాత్రి ఎనిమిది అయ్యేసరికి కాటేజీలో చేరామండి. చేరేటప్పటికి కాటేజీలో ఉన్నాను, కాలు కింద పెట్టలేను, కాలు సలుపు, పోటు, తీపు, నొప్పి, మంట. ఇంకేమైనా చెప్తే రెండు వేసుకోవచ్చు, నాకు రావట్లేదు కానీ అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి. కాలు అడుగంతా కూడాను, అడుగు అరికాలంతా కూడా ఇంతింత పిక్కలు, బొబ్బలు, బొబ్బలెక్కిపోయి పిక్కలు, కుడతలు కట్టడం అంటారు దాన్ని తెలుగులో. అలా కుడతలు కట్టేసి పిక్కలు వచ్చేసాయి. మాకు మర్నాడు దర్శనం టైము ఐదు గంటలకు ఇచ్చారండి పొద్దుట, నాలుగున్నర ఐదో సంథింగ్, సారీ సారీ ఆరు గంటలకు ఇచ్చారు ఆరుంబావు దర్శనం. అంటే ఐదు గంటలకల్లా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ దగ్గర ఉండాలి. అంటే నాలుగు గంటలకు మేము లేవాలి, లేచి గబగబా స్నానాలు చేసుకోవాలి, అందరం కూడాను అలాగే రెడీ అవ్వాలి. నేను ముందు రోజు రాత్రి మా వాళ్ళందరికీ డిక్లేర్ చేస్తాను అనమాట, నా కాళ్ళు ఫుల్గా బొబ్బలెక్కిపోయి మీరు తొలి దర్శనానికి మీరు వెళ్ళిపోండి పొద్దుట, నేను మళ్ళీ సుపదం కంకణం వేయించుకుంటాను, ఎల్లుండి వేసుకుంటానని చెప్పాను. నేను చేసుకుంటాను అనేసి ఎల్లుండి రేపు కంకణం వేసుకున్న తర్వాత ఎల్లుండి ఎప్పుడో ఇస్తారు దర్శనం, అప్పుడు నేను చేసుకుంటాను అనేసి చెప్పాను అనమాట. చెప్తే సరే చూడండి మీరు తయారవగలిగితే వచ్చేయండి, లేకపోతే లేదని చెప్పేసి వాళ్ళు పడుకున్నారు. నేను పిల్లలు అందరం పడుకున్నాము. పడుకుంటే రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే నూనె రాసుకుందామన్నా లేదు నా దగ్గర. నా ప్రయాణంలో ఎప్పుడు నూనె పట్టుకెళ్ళను నేను, క్యారీ చేయను కాబట్టి అది లేదు. తర్వాత ఏ ఆయింట్మెంట్లు లేవు.
డాన్స్ ప్రోగ్రామ్కి వచ్చాము, ఏం ఆయింట్మెంట్లు ఉంటాయి, ఏమీ లేవు. అన్నీ అలాగే చూసుకున్నాను. కాలంతా కూడా ఎర్రగా అయిపోయి భయంకరంగా ఉంది నా కాలు. ఒక దగ్గర బొబ్బ చిట్లి నీరు కారుతోంది. అయిపోయింది నా పని, ఎప్పుడో ఇంకా రేపో ఎప్పుడో అవుతుంది అనుకుని ఆ రోజు రాత్రంతా కాలు ఇలా నా కాలు నేనే నొక్కుంటూ పడుకున్నానండి. పడుకుని తెల్లవారగట్ల నాలుగు గంటలకి అలారం పెట్టుకున్నాం అందరమును. నేను కూడా అలారం పెట్టుకున్నాను. ఆ పడుకునే ముందు అనుకున్నాను అనమాట, స్వామి ఏంటి పరీక్ష నాకు, మళ్ళా వీళ్ళందరినీ కాదని ఎల్లుండి మళ్ళీ నేను వేరేగా మళ్ళీ కంకణం వేయించుకుని ఒక రోజంతా నిన్ను చూడకుండా ఇక్కడ తిరగాల, నీ దర్శనం ఒకసారి అయిపోతే పోనీ ఎల్లుండి మళ్ళీ వెళ్ళడం వేరే విషయం. నడుచుకొని వచ్చాను, నా శ్రమ అంతా కూడాను ఇవాళ నిన్ను ఎలాగైనా తెల్లారేసరికి చూస్తాను అనుకున్నాను. తీరామోసి చూస్తేనేమో నేను నడవలేని పరిస్థితిలో ఉన్నాను. నేను నా కాళ్ళు బాగా డ్యామేజ్ అయిపోయి, నేను ఇదంతా కూడా అక్కడంతా నడవాలి కదమ్మా, ఎక్కువ ఎక్కువ చోటు నడవాలి, కనపడని దూరాలండి నడవాలి.
అవును, నడవాలి. అవును.
నాకు కొన్ని విచిత్రమైన అలవాట్లు ఉన్నాయండి. అందులో నేను కొండ మీద చెప్పులతో తిరగను. కొండ మీద ఎక్కినప్పుడు కాదు, అలిపిరి దగ్గరే చెప్పులు తీసి కారులో డిక్కీలో పడేస్తాను. మరి మళ్ళీ ఎప్పుడు తీస్తానంటే తిరుగు ప్రయాణమే అలిపిరి కింద తిరుపతి వచ్చేసి ఆ రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత వేసుకుంటాను మళ్ళీ ఎయిర్పోర్ట్ కానీ, అంతే.
మళ్ళీ కిందకు వచ్చిన తర్వాత వేసు.
నేను మీదంతా కూడా కాళ్ళు కాలిపోయినా ముక్కలైపోయినా సరే నేను చెప్పులు మాత్రం వాడను, అది నా అలవాటు. అందుకే అన్నాను కదా, నాతో వచ్చిన వాళ్ళకి హింసే, నన్ను చూస్తూ ఊరుకోలేక ఏమీ చేయలేకాను. ఇలాంటి పరిస్థితుల్లో కాలు పాడైపోయిందండి. అలాగ అనుకొని రాత్రి రెండు కన్నీళ్ళు పెట్టుకున్నాను. అయ్యో ఎప్పుడవుతుందో ఏంటో, మొదట నేను చూస్తాను అనుకున్నాను, నన్ను ఇలా చేస్తావా అని అనుకున్నాను. అనుకుని సరే నీ ఇష్టం, నువ్వేమంటే అదే, మరి నీది నీ రాజ్యం నీ ఇష్టం అని అనుకున్నాను. అనుకుని పడుకున్నాను అమ్మాయి. పడుకుంటే నిద్ర చాలా వరకు డిస్టర్బ్డ్ స్లీప్ పట్టలేదు. తెల్లారగట్ల ఎప్పుడు పడుకున్నాను. నాలుగు గంటలకి అలారం మోగేటప్పటికి అందరితో పాటు నేను కూడా లేచి చూసుకున్నాను. లేచి చూసుకుంటే నాలుగుకి పెట్టిన అలారం ఐదింటికి మోగింది. పిల్లలు మాత్రం ఈ హడావిడికి ముందే లేచిపోయారు. నేను ఈ ఫిజికల్ ప్రాబ్లంతో ఉన్నాను కాబట్టి నేను లేవలేకపోయాను. ఐదు గంటలు అయిపోయింది. ఐదు గంటలు అయితే ఆరు గంటలకు వెళ్ళిపోవాలి అక్కడికి, నడవడానికే టైం పడుతుంది. ఆ రోజుకి యాక్చువల్గా నేను కుంటిదాని కింద లెక్క, కాలు పడుతుందో లేదో నాకు తెలియదు కదా.
తెలియదు కదా.
ఒక్కసారి చూసుకున్నాను, అంటే టైం చూసుకున్నాను, ఇదేంటి ఐదు అయిపోయిందని అనుకుని గప్పుని మంచం మించి దూకి బాత్రూంలోకి వెళ్ళి గబగబా పళ్ళు తోముకుని ఆ తర్వాత బకెట్లో నీళ్లు పట్టుకుంటుంటే నాకు గుర్తుకొచ్చింది, నా కాళ్ళు అని, నా కాళ్ళు ఏమిటయ్యాయి అని. అప్పుడు ఆ కాళ్ళు ఇలాగే కిందన ఎత్తి ఇలా చూసుకున్నాను అనమాట. చూసుకుంటే ఏమీ లేవు, ఒక బొబ్బ లేదు, ఒక కుడత లేదు, ఒక కదుము కట్టింది లేదు, తర్వాత ఒక గట్టి ప్రాంతం లేదు, ఒక నొప్పి లేదు, సలుపు లేదు, ఏవీ లేవు. కాళ్ళు నార్మల్గా ఇవాళ స్టూడియోలో ఎలా ఉన్నాయో అలా ఉన్నాయి.
దాంతో నేను బాత్రూంలో బోరుమని ఏడ్చాను నేను. ఎందుకంటే మందు రాసినా ఓ రోజు పడుతుంది కదా, ఎంత మందు రాసినా ఓ రోజు పడుతుంది, కనీసం ఆ చిట్లిపోయిన బొబ్బకైనా టైం పడుతుంది. బొబ్బలే లేవండి, ఇదైతే నిజం. ఇంకా గబగబా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి బట్టలు వేసుకోవడం ఏంటి, బయటికి వెళ్ళిపోవడం ఏంటి, రెండే రెండు వేసుకుని బయటికి వెళ్ళిపోయి నేను ఎంత ఫాస్ట్గా నడిచినా నేను వెళ్ళేసరికి ఇంకా ఆ క్యూ కాంప్లెక్స్లో ఇంకా లాస్ట్ మనిషిని నేనే అనమాట. అంత వేగంగా అక్కడికి వెళ్ళిపోయి ఆ స్వామిని చూసిన రోజు నేను ఏడ్చిన ఏడుపు నేను నాకు ఇంకా గుర్తుంది. అక్కడ లేడీ ఉంటారు కదా సెక్యూరిటీ వాళ్ళు, నా ఏడుపుకి ఎందుకమ్మా అట్ట ఏడుస్తావు, ఇక్కడ నువ్వు చూడాలంతే కదా, ఇక్కడ నిలబడి చూడు అని చెప్పేసి ఆ పక్కన నన్ను ఒక నిమిషం పాటు నిలబెట్టించి ఓ రెండు మూడు నిమిషాలు కనీసం వాళ్ళు నన్ను ఉంచారు.
సెక్యూరిటీ వాళ్ళు.
ఆ స్వామిని దగ్గరగా చూసి పో ఇప్పుడు దొరికితేనా వెళ్ళిపో అని. అంతలాగా కరుణ అంటే కాదా మరి, మహిమ అంటే కాదా?
అవును, అంతే.
ఆ రోజు నేను ఏడిచిన ఏడుపు ఎప్పుడంటే తిరిగి మా నాన్న మరణించినప్పుడు అలా ఏడ్చాను నేను. మా మా సొంత నాన్నగారు మరణించినప్పుడు అలా ఏడ్చానండి. ఇలాంటి విచిత్రమైన సన్నివేశం ఎవరికైనా ఇంకా ఇంకా ఎదురై ఉండొచ్చు కూడా, కానీ నాకు ఎదురైనవి ఇదొకటి అనమాట. ఆ తండ్రి ఎలాగైతే బిడ్డల్ని కంటికి రెప్పలా కాస్తాడో అట్లాగ నా గాయాలన్నీ మాన్పి తన దర్శనానికి నన్ను అందరితో పాటు రెడీ చేసి మరొక ఎక్స్ట్రా రెండు నిమిషాల దర్శనానికి నాకు టైం ఇచ్చినటువంటి కరుణామూర్తి ఆ స్వామి జగదేకపతి తప్పకుండా మన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, మీ కోరికలన్నీ కూడా సఫలం చేయాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం.
చాలా చక్కగా ఆయన యొక్క మహిమను మీకు నిదర్శనం ఇచ్చారమ్మా. నువ్వు నాకు అంటే కాలులో అంత ప్రాబ్లం పెట్టుకొని కూడా నువ్వు నన్ను చూడడానికని వచ్చావు, మరి ఇక్కడ దాకా వచ్చి నువ్వు వెయిట్ చేస్తే ఇంకేంటి అనే ఉద్దేశంతో ఆయన మీకు జవాబిచ్చినట్లుగా ఈ నిదర్శనం మాకు ఈ లీల అనిపించింది. ధన్యవాదాలు.
చాలా సంతోషం.
విన్నారు కదండి, ఇక ఈ లీల కూడా మీకు ఎంతగానో సంతోషాన్ని ఇచ్చింది. అలాగే ఆ స్వామివారి యొక్క మహిమను మనకి తెలియచేయడానికి ఇదొక మార్గం. మరి ఒక ఆనందాన్నిచ్చే లీలతో మీ ముందుకు వచ్చేంత వరకు నమస్తే. ధర్మో రక్షతి రక్షితః.
నమస్కారం.